Jr NTR మరియు హృతిక్ రోషన్ నటించిన వార్ 2 సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద డీసెంట్గా వసూళ్లు సాధిస్తోంది. ఈ సినిమా 7 రోజుల్లో ఎంత కలెక్షన్స్ సాధించిందో మరియు లాభాల కోసం ఇంకా ఎంత కలెక్ట్ చేయాలో ఈ కథనంలో తెలుసుకుందాం. Global star Junior NTR, Bollywood action hero Hrithik Roshan ప్రధాన పాత్రల్లో నటించిన భారీ మల్టీస్టారర్ యాక్షన్ థ్రిల్లర్ వార్ 2 ఆగస్టు 14న గ్రాండ్గా విడుదలై బాక్సాఫీస్ వద్ద డీసెంట్గా వసూళ్లు రాబడుతోంది. బ్రహ్మాస్త్ర దర్శకుడు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని యష్ రాజ్ ఫిల్మ్స్ పతాకంపై ఆదిత్య చోప్రా నిర్మించారు. వార్ 2 మల్టీస్టారర్ చిత్రం కావడంతో భారీ బడ్జెట్తో తెరకెక్కింది. యష్ రాజ్ ఫిల్మ్స్ ఈ సినిమా కోసం ఎక్కడా తగ్గకుండా బడ్జెట్ను కేటాయించారు. NTR, హృతిక్ రోషన్, కియారా అద్వానీ, అశుతోష్ రాణా, అనిల్ కపూర్ లాంటి స్టార్ క్యాస్టింగ్తో పాటు టాప్ టెక్నీషియన్లు పనిచేయడంతో మూవీపై ఖర్చు భారీగా పెరిగింది. ట్రేడ్ వర్గాల ప్రకారం, వార్ 2 బడ్జెట్ సుమారు 400 కోట్లకు పైనే ఉంటుందని తెలుస్తోంది. వార్ చిత్రానికి సీక్వెల్గా వచ్చిన ఈ సినిమాకు భారీ అంచనాలు నెలకొన్నాయి. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా మొత్తం 340 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇందులో తెలుగు రైట్స్ను నిర్మాత సూర్యదేవర నాగవంశీ 105 కోట్లకు పొందినట్టు సమాచారం. కర్ణాటక, ఇతర రాష్ట్రాల రైట్స్ ద్వారా 19 కోట్లు, ఓవర్సీస్ రైట్స్ ద్వారా 56 కోట్లు, నాన్ థియేట్రికల్ ద్వారా మరో 160 కోట్ల బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ లెక్కన బ్రేక్ ఈవెన్ టార్గెట్ 700 కోట్ల గ్రాస్ కలెక్షన్లు కావాలని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వార్ 2 రిలీజ్ అయి సరిగ్గా వారం రోజులు అవుతోంది. ఏడో రోజుకు బలమైన వసూళ్లు సాధించిన వార్ 2, వారం మొత్తం కలిపి భారీ వసూళ్లను నమోదు చేసింది. సాక్నిక్ గణాంకాల ప్రకారం, మొదటి రోజు 52 కోట్లు, రెండోవ రోజు 58 కోట్లు, మూడోవ రోజు 33, 25 కోట్లు, నాలుగోవ రోజు 33 కోట్లు, ఐదోవ రోజు 8. 75 కోట్లు, ఆరోవ రోజు 9 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా ఏడోవ రోజు 6 కోట్ల కలెక్షన్ మార్క్ను సాధించింది. ఇలా 7 రోజుల్లో ఇండియా అంతట ఈ సినిమా నెట్ కలెక్షన్ దాదాపు 200 కోట్లుకి చేరింది. ఇక వార్ 2 టోటల్గా చూసుకుంటే తెలుగు వెర్షన్ 51 కోట్లు, తమిళ వెర్షన్ మూవీ 1.5 కోట్లు, హిందీ ఒరిజినల్ వెర్షన్లో 142 కోట్ల కలెక్షన్స్ను సాధించినట్టు తెలుస్తోంది.
ఇండియాలో గ్రాస్ కలెక్షన్స్ 250 కోట్లు కాగా, ఓవర్సీస్ గ్రాస్ కలెక్షన్ 67 కోట్లుగా నమోదు అయినట్టు తెలుస్తోంది. ఇక వరల్డ్ వైడ్గా వార్ 2 గ్రాస్ కలెక్షన్స్ 317 కోట్లు నమోదు అయినట్టు సమాచారం. వార్ 2 సినిమా బ్రేక్ ఈవెన్ కోసం అవసరమైన 700 కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లకు ఈ సినిమా ప్రస్తుతం సగం దూరం వచ్చేసింది. ప్రస్తుత బాక్సాఫీస్ ట్రెండ్ని చూస్తే, మూడవ వారంలో సినిమా లాభాల్లోకి రావచ్చని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వార్ 2 సినిమా ప్రారంభ వారంలో మంచి వసూళ్లు సాధించింది. అయితే లాభాలు పొందాలంటే ఇంకా చాలా దూరం వెళ్ళాలి. బ్రేక్ ఈవెన్ టార్గెట్ చేరుకోవడానికి సినిమా ప్రదర్శన ఎలా ఉంటుందో చూడాలి.